నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టారు. ఇప్పుడు మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తా, చాలా ఇంపార్టెంట్ విషయం. బ్రెయిన్ పూర్తి స్థాయిలో పెట్టి 100కు 100% ఈ వీడియో మీరు చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచంలో 66 దేశాలల్లా ఇస్లామిక్ టెర్రరిస్టులు మాటేసున్నారు. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులు లేదా ఐసిస్ కు అనుబంధంగా పనిచేసే సంస్థలు సుమారు 22 దేశాలల్లా ప్రస్తుతానికి విస్తరించి ఉన్నాయి అనేది లెక్క. 1979 నుంచి 2024 దాకా అంటే 45 ఏళ్ల కాలంలో ప్రపంచవ్యాప్తంగా 2,49,00,000 మంది ఇస్లామిక్ ఉగ్రవాదం ద్వారా చనిపోయారు. ఇది అఫీషియల్గా ఉన్న లెక్క, అన్అఫీషియల్గా మనకు తెలియదు. ముస్లిం ఉగ్రమూకలు భూమి మీద మొత్తం 66,872 దాడులు చేసినారు. ఇందులో 96% దాడులు పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, దక్షిణాసియా, సబ్ సహరన్ ఆఫ్రికా దేశాలలో జరిగాయి. 88.9% మరణాలు ముస్లిం దేశాల్లోనే సంభవించినాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 30 ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు ఉన్నట్టు అమెరికా ఈ మధ్య కాలంలో ఒక అంచనా కూడా వేసింది. ప్రపంచ దేశాల్లోని ఉగ్రవాద సంస్థలు ఖర్చు చేసే నిధుల మొత్తాన్ని చూస్తే మానవులను చంపడం కోసం ఏ స్థాయిలో డబ్బులు సేకరణ చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. లెబనాన్ కేంద్రంగా పనిచేసే హిజ్బొల్లా ఏటా $700 మిలియన్ ఖర్చు చేస్తా ఉన్నది. హమాస్ ఏటా $100 మిలియన్ దీనికోసం ఖర్చు చేస్తున్నారు. ఇస్లామిక్ స్టేట్ ప్రతిరోజు 10 కోట్లు ఖర్చు చేస్తున్నదట. అల్ షబాబ్ $100 మిలియన్ ఖర్చు చేస్తున్నది. అమెరికా కేంద్రంగా క్రైస్తవ ఉన్మాద సంస్థలు సైతం కొన్ని ఉన్నాయి, పెద్ద ఎత్తున హింసకు పాల్పడతా ఉన్నాయి. అవి కూడా 1915లో KKK పేరిట కుక్లక్స్ క్లాన్, AOG పేరుతోటి Army of God, Christian Identity Movements, Lone Wolf Attackers పేరుతోటి అగ్రరాజ్యంలో కూడా చాలా పెద్ద స్థాయిలో హింస చెలరేగిన చరిత్ర ఉంది. ఇప్పటికీ కెన్సాన్ నగరంలో నివసించే ఆఫ్రికా దేశాల ముస్లింలే లక్ష్యంగా క్రైస్తవ ఉగ్రవాద సంస్థలు దాడులకు తెగబడుతున్న దాఖలాలు చాలా కనిపిస్తా ఉన్నాయి. 2023లో కేవలం ఏడాది కాలంలో అంటే సంవత్సర కాలంలో అమెరికా ఉగ్రవాద సంస్థలు లేదా వాటి అనుబంధ సంస్థలకు సుమారు 1,10,000 అమెరికా డాలర్లు ఇచ్చిందని మిడిల్ ఈస్ట్ ఫోరం చెప్పింది. కేరళ తీరం నుంచి అమెరికాలోని మిస్సోరీ రాష్ట్రంలోని పశ్చిమ దిక్కున ఉండే కెన్సాస్ నగరం వరకు ఇస్లామిక్ ఉగ్రవాదం లేని చోటు అంటూ లేదు. ఇస్లామిక్ టెర్రరిజాన్ని పెంచి పోషించి ఆయుధాలు ఇచ్చిన అమెరికా ఆ తర్వాత కాలంలో అదే ఇస్లామిక్ ఉగ్రవాదం బారిన పడ్డది మనందరికీ తెలుసు. ఆ తర్వాత వైఖరి మార్చుకొని ముస్లిం టెర్రరిజాన్ని టార్గెట్ చేస్తున్నారు. పశ్చిమాసియా మీద విరుచుకుపడ్డారు. ఇజ్రాయెల్కు ఆయుధ సహాయం చేసి మధ్యప్రాచ్యంలో తన పెత్తనాన్ని పెంచుకున్నది. ఈ మధ్య కాలంలో యెమన్లోని హౌతీల మీద కూడా దాడులు చేసింది. ఈ అధ్యాయం ముగిసిన తర్వాత మళ్ళీ ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని మరోసారి పెంచి పోషించేందుకు సిద్ధమవుతా ఉన్నట్టు మనకు అర్థమవుతున్నది. సిరియాలో అసద్ ప్రభుత్వాన్ని కూల్చేసిన హయా తహ్రీర్ అల్ షామ్ అనే ఉగ్ర సంస్థ చీఫ్ అహ్మద్ అల్ షారాను గద్దెనెక్కించింది.
అమెరికా విదేశాంగ నీతిలో ఇస్లామిక్ ఉగ్రవాదం చాలా చాలా కీలక భూమిక, కీలక ఆయుధం అనొచ్చు. సమకాలీన భౌగోళిక రాజకీయాల ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్లను అమెరికా బాహాటంగానే ఉసిగొలుపుతా ఉన్నది మనం అందరం చూస్తాం. తాజాగా జరిగిన ఒక ఘటన గురించి చెప్తే అమెరికా ద్వంద్వ వైఖరి మనకు చాలా బాగా స్పష్టం అవుతుంది. అది చెప్పడానికి నేను ఇవన్నీ విషయాలు చెప్తున్నాను. న్యూయార్క్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా హిజాబ్ ఏ విధంగా కట్టుకోవాలి అనే శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది అమెరికా. హిజాబ్ విషయంలో ఇరాన్ మహిళలు ప్రాణత్యాగాలు చేస్తున్న సమయంలో అమెరికా జోక్యం చేసుకుని ఇరాన్ పాలకుల పైన ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఇప్పుడేమో తమ దేశంలోని ముస్లిం మహిళలకు హిజాబ్ ధరించడం ఎలా అంటూ ట్యూషన్లు చెప్తా ఉన్నారు. 1994 జనవరి 1వ తేదీ నుంచి 2025 జనవరి 1 దాకా అమెరికాలో 140 జిహాదీ దాడుల కుట్రలు జరిగినాయని పెంటగాన్ తేల్చింది. అయినా సరే అమెరికా ఉగ్రవాదం మీద పెట్టుబడులు పెట్టడం మాత్రం ఆపదు. ఇదంతా అమెరికా ప్రోత్సహిస్తున్న ఉగ్రవాదం గురించినటువంటి ఒక కథనం. భారతదేశంలో ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేందుకు బయటి దేశాల నుంచి వస్తున్న నిధులు కూడా తక్కువేం కాదు. ఇలా వస్తున్న నిధులు చాలా వరకు మదర్సాల పేరిట వస్తా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని 80 మదర్సాలకు ఏటా 100 కోట్ల నిధులు వస్తున్నాయని ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం గుర్తించింది. యోగి ఆదిత్యనాథ్ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మదర్సాలకు వస్తున్న విదేశీ నిధుల మీద కొంచెం నజరు పెట్టింది. దేశవ్యాప్తంగా సుమారు 38,000 మదర్సాలు ఉన్నాయి మన దేశంలో. ఇందులో పుట్టుకొస్తూనే ఉన్నాయి అనుకో ఎక్స్ట్రా కూడా. ఇందులో 28,000 మదర్సాలకు ప్రభుత్వాల గుర్తింపు ఉన్నది. మిగతా 10,000 మదర్సాలు అక్రమంగా నిర్వహిస్తా ఉన్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో ఇస్లామిక్ ఉగ్రవాదం, లవ్ జిహాద్ కార్యకలాపాలు చాలా విస్తృతంగా ఉంటే, దక్షిణాదిలోని కేరళ రాష్ట్రం ఐసిస్ రిక్రూట్మెంట్ సెంటర్ గా, మత మార్పిడి కేంద్రంగా, లవ్ జిహాద్ కు హార్ట్ బీట్ గా తయారైంది. తాజా లెక్కల ప్రకారం 400 మంది కేరళీయులు ఐసిస్ లో ఉంటే ఇందులో 300 మంది హిందూ మతం నుంచి ఇస్లాంలోకి బలవంతంగా మత మార్పిడికి గురైనోళ్లే అని తెలుస్తా ఉన్నారు. ఏడాది 21 మంది కేరళ వాసులు దేశం విడిచిపోయి ఐసిస్ లో చేరినట్టు భారత నిఘా వర్గాలు గుర్తించింది. కేరళ జకీర్ నాయక్ గా పిలిచే Salafi tele evangelist MM Akbar ISIS recruitment agent గా పనిచేస్తున్నట్టు కేంద్ర దర్యాప్తు సంస్థలు గుర్తించినాయి. ఇస్లామిక్ రాడికలైజేషన్ కేవలం కేరళకు మాత్రమే పరిమితం కాదు. తాజాగా ఇది పశ్చిమ బెంగాల్కు పాకిందని జాతీయ దర్యాప్తు సంస్థ గుర్తించింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని చాలా మదర్సాలకు టెర్రర్ ఫండింగ్ నెట్వర్క్ సంబంధించిన అబూ సాలెహా నుంచి నిధులు అందుతున్నాయని కేంద్ర దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. కేవలం ఏడాది వ్యవధిలో 58 కోట్లు ఒకే మదర్సాకు వచ్చినట్టు దర్యాప్తు సంస్థలు తెలిసిన 58 కోట్లు. భారత్ నేపాల్ సరిహద్దులోని చాలా మదర్సాలకు, మసీదులకు కూడా నేరుగా పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ నిధులు సమకూరుస్తూ ఉంటారు. భారత్ కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలోని నేపాల్ సరిహద్దుల్లో డజన్ల కొద్ది మదర్సాలకు పాకిస్తాన్ నిధులు సమకూరుస్తుంటారు. భారత్ నేపాల్ సరిహద్దుల్లో 2018లో 760 మసీదులుంటే 2021 నాటికి వాటి సంఖ్య 1000కి పెరిగింది. 2018లో 508 మదర్సాలు ఉంటే 2021లో 645 వాటి సంఖ్య పెరిగింది.
భారత్ నేపాల్ మధ్య 1751 కిలోమీటర్ల సరిహద్దు ఉన్నది. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్ రాష్ట్రాలకు నేపాల్ సరిహద్దులు ఉన్నాయి. ఈ రాష్ట్రాల మీదుగానే నకిలీ కరెన్సీ, అక్రమ ఆయుధాలు భారత్లోకి ప్రవేశిస్తా ఉన్నాయి. భారత్లో అనేక రూపాల్లో విస్తరిస్తున్న ఉగ్రవాదం ఇటీవలి కాలంలో లవ్ జిహాద్ రూపంలో మరింత పైకి. 2020 నుంచి ఈ ఏడాది ఆగస్టు వరకు ఒక్క మధ్యప్రదేశ్లోనే 283 లవ్ జిహాద్ కేసులు నమోదైనాయి. మహారాష్ట్రలో లవ్ జిహాద్ ట్రాప్ లో పడి 83 మంది యువతులు మిస్ అయ్యారు. ఇందులో 69 మందిని మాత్రమే పోలీసులు గుర్తించారు. ఉత్తరప్రదేశ్లో 2020 నవంబర్ నుంచి 2024 జూలై వరకు 835 కేసులు నమోదయ్యాయి. 1682 మంది లవ్ జిహాద్ కేసులు అరెస్ట్ అయ్యారు. బీహార్, జార్ఖండ్, కేరళ రాష్ట్రాల్లోనూ లెక్కకు మించిన లవ్ జిహాద్ కేసులు నమోదవుతా ఉన్నాయి. కేరళలో నమోదవుతున్న కేసుల్లో మిస్సింగ్ అయిన యువతుల్లో ఒక్కరిని కూడా పోలీసులు ట్రేస్ చేయలేకపోతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎట్లా ఉంటుంది. మునుపెన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో ఒడిస్సాలో సైతం లవ్ జిహాద్ కేసులు నమోదయ్యాయి. మొత్తంగా దేశంలో ఉగ్రభూతం రోజు రోజుకు రకరకాల రూపంలో విస్తరిస్తా ఉన్నది. ప్రభుత్వాలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కట్టడి చేయడం మాత్రం చాలా కష్టంగా ఉన్నది. నిన్న మొన్న మనం కొన్ని క్లిప్పింగ్స్ కూడా చూస్తున్నాం. తల్లిదండ్రులు చాలా ఉన్నత విద్యలో ఉండి వాళ్ళ పిల్లలని నువ్వు ఐసిస్ అంటే ఉగ్రవాదివి కావాలి, అప్పుడే మనకు జన్నత్ వస్తుంది అని చెప్పేసి వాడిని అట్లా తయారు చేస్తా ఉన్నారట. వాడిని ఫోర్స్ చేస్తున్నారట. వాడిని తీసుకుపోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రులని. ఏమవుతున్నది? చదువుకున్నోడంతే, చదువు లేనోడంతే, బయట నుంచి వచ్చినోడంతే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినోడు అంతే. లెక్కలు చూసారు కదా, ఇవన్నీ అఫీషియల్ డాటా ప్రకారం మన రీసెర్చ్ టీమ్ సేకరించినటువంటి డాటా ఇది, అఫీషియల్ డాటా ఇది. అంటే లెక్కకు లేనివి ఇంకెన్ని ఉండాలి? భారతదేశం కదా, స్వతంత్రంగా బ్రతుకుతారు కదా. ఏం చేద్దామంటారు మిత్రో? మీరు కామెంట్ల రూపంలో అభిప్రాయాలను మాత్రం షేర్ చేయరు. కుదిరితే వీడియో కూడా షేర్ చేసే ప్రయత్నం చేయరు. ఇది కదా తెలవాల్సింది, తెలవాలి కదా. Jai Hind, మేరా భారత్ మహాన్.